హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే 11th మంత్లో మేము పుట్టు వెంట్రుకలు తీస్తామన్నమాట. మా ఇంటి దేవుడు వచ్చేసి శివుడు. అండ్ ఆల్సో మేము పుట్టు వెంట్రుకలు పుట్ట దగ్గర కూడా ఇవ్వాలన్నమాట. అందుకని శివుడు పుట్ట రెండు ఒకే టెంపుల్లో ఉంటాయి కదా, అక్కడ ఇచ్చామన్నమాట.
మూడు ముక్కలు
ఇది కూడా మేనమామ చేస్తారనమాట మా సైడు. సో నేను మా తమ్ముడు కూర్చో ఉన్నాము పాపకి హెయిర్ తీయించడానికి. ఇప్పుడైతే బాగానే కూర్చుంది. ఎప్పుడైతే ఇంకా వాటర్ వేస్తారో అప్పటి నుంచి స్టార్ట్ అనమాట. అస్సలు అంటే అసలు చాలా ఎక్కువ ఏడ్చేసింది. నాకు కూడా చాలా భయం వేసింది. మా బాబు ఏడ్చాడు కానీ మొబైల్ చూస్తే కామ్ అయిపోయాడు. కానీ మా పాప మాత్రం అసలు ఆగలేదనమాట. నాకు చాలా టెన్షన్ వేసేసింది. అందరినీ తిట్టాను, నేను ఏడ్చేసాను టెన్షన్కి. అసలుకి బాగా ఏడ్చేసింది పాపము. యాక్చువల్లీ అక్కడ వేడి నీళ్ళు తెచ్చాము, కానీ ఆయన చల్ల నీళ్ళు వేశారు. సో అందుకనే ఏడ్చేసింది భయపడి.
చూడు, వేడిగా ఉన్నాయి చూడు.
హలో, అర్జెంటా?
లేలే నాన్న.
సరే, ఓకే, చెప్పండి, పర్లేదు.
అదే చూపెట్టుకో బాబులు, ఇంకేం కాదు. డార్వి, డార్వి నాన్న.
అట్టే తీయేస్తారు.
దీన్ని ఇట్లా క్లోజ్ చేసి గటక్ టపక్ మనం గట్టిగా చూడు, గట్టిగా. సూపర్ సూపర్ సూపర్.
ఓ రో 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 రో.
అదే అదే, ఇక్కడ చూడు.
ఏం చేయమ్మా, ఏం చేయదు.
ఏ పర్వాలేదు, నిదానంగా మా తల పట్టుకోవాలి.
తల పట్టుకోండి. భరత్, మీ పక్క పట్టుకో.
బొమ్మలు పెట్టండి. బొమ్మలు, సెల్ ఫోన్ పెట్టు.
బొమ్మలు పెట్టండి లేకపోతే.
బొమ్మలు పెట్టండి. జునుగారు అయితే బొమ్మ పెట్టినాక అస్సలు కదల్లా, అట్టనే ఉన్నాడు.
ఆమెని ఇంకా కామ్ చేయడానికి, ఏడవకుండా ఉండడానికి అందరు ఎన్నెన్నో ప్రయత్నాలు చేశాడనమాట. అసలుకి అస్సలు కామ్గానే లేదనమాట. ఏడుస్తూనే ఉన్నింది, ఏడుస్తూనే ఉన్నింది పాపము. అసలు చాలా ఇబ్బంది పడిపోయింది. యాక్చువల్లీ ఆ వాటర్ పడితేనే భయపడిపోయింది, చల్లనీళ్ళు. దానికి తోడు ఈమెకి హెయిర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చాలా లేట్ కూడా అయిందనమాట. టెంపుల్కి ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము, 7కి అట్లా వచ్చేసామన్నమాట. మళ్ళీ ఏదో అంటే టైమ్స్ చూసుకుంటారు కదా, అవి మంచిగా లేవని చెప్పేసి.
డోరేమాన్ కొట్టు.
డాడా, డాడా చూడు, డాడా.
సౌండ్ పెట్టు.
పాప దగ్గరికి రా.
ఇదో ఇదో
ఇంకా కదలరు. జున్ను కూడా అంతే కదా.
ఇదో అన్న చూడు, అన్న చూడు.
నీకు కావాలా?
అమ్మమ్మ ఏమమ్మమ్మ?
తెలుగులో దొరకలేదా మళ్ళీ?
అమ్మమ్మ.
అమ్మ నాన్న. తీసుకో, తీసుకో, నువ్వే తీసుకో, నువ్వే తీసుకో.
లేలే.
పట్టుకో. బారాజు చిట్టి.
లేదురా లడ్డు.
బా
నాన్న, చెల్లికి పలకవే.
రే పలకరించురా Nishu.
Nishu పలకరించినాని.
అది దిక్కుదెల్లా ఏం ఏడుస్తుంది?
ఆయ్ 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 ఆయ్.
లేలేమా. ఇదో ఇక్కడ చూడు.
నిషు
అదో అదో అదో.
నిషు పాప చెల్లిని పలకరించు. లేదులే లేదులే అను.
వాడే భయపడుతున్నాడా?
నిషు ఏం కాదులే, ఏం కాదులే,
ఏయ్ జాజులు.
పలకరించు, నవ్వుపించు నాన్న.
లేదులే నాన్న. మణి గ్లాసు పెట్టుకొని
భయపడతా వాడే భయపడతా.
నిషు మాట్లాడించు నాన్న, మాట్లాడించు.
నిషు మాట్లాడించు నాన్న,
దార్వి దార్వి
పోమి.
వాడు చిటికేస్తాడు చూడు వాడా.
ఇదో అన్న చూడు, అన్న చూడు, నిషు అన్న చూడు.
పలకరించురా.
పలకరించు, నోటితో మాట్లాడు, పిలువు దార్వి అని.
దార్వి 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 దార్వి.
అయిపోయి అయిపోయి అయిపోయి.
లేదమ్మా. అయిపోయింది, అయిపోయింది నాన్న, అయిపోయింది.
ఓలు ఓలు ఓలు.
నేను తల పట్టుకోవాలి జాగ్రత్త.
హోయ్ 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 హోయ్.
పట్టుకోండి జాగ్రత్త. లేలే నాన్న, నా చిన్నగా లేదురా లేదురా
లేదు లేదు.
Okay okay okay, relax
లేదురా లేదురా,
ఒక నిమిషం,
relax relax.
అమ్మ లేదురా.
ఒక నిమిషం. అయిపోయి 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 అయిపోయి. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
తెలుగులో లేదా?
ఇంక నిదానంగా చేసుకోవచ్చులే, ఎమ్మటే అయిపోయింది,
ఓ ఓ ఓ. లాలి లాలి పాప
రీల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి టైం
పాండా నాటి
లేట్ అవుతుంది.
పడుతుంది.
పెట్టండి.
చిన్ని చిన్ని పాప
అది నేను బడి
చిట్టి చిలకమ్మలు పెట్టండి, పాటలు వస్తాను అవి పెట్టు మళ్ళీ.
పాప.
ఓపిక చేసుకో.
గట్టిగా పట్టుకుంటాను.
ఉండు, ఒక సెకండ్ పట్టుకో.
పట్టుకోవాలి పట్టుకోవాలి. చిన్న చిన్న తల
నువ్వు చేయి నిషు.
నువ్వు కూర్చోనమ్మా, కూర్చొని పట్టుకొచ్చాను.
కాలు కూడా పోవట్లా.
ఒక నిమిషం, ఒక్క నిమిషం బుక్క పట్టుకో. అదో అదో, లేదు లేదు లేదు
లేదురా లేదురా లేదురా, అమ్మ లేదురా, అమ్మ లేదురా.
నాన్న, ఏం లేదు.
దార్వి ఇదో ఇక్కడ చూడు నాన్న.
సెల్ తీసుకుంటావా?
దార్వి దార్వి. అమ్మ లేదురా, అమ్మ లేదురా, అమ్మ లేదురా. లేలేమ్మా.
కొంచెంసేపు ఎత్తుకోమ్మ, కొంచెంసేపు ఎత్తు, కొంచెంసేపు ఉండు, కొంచెంసేపు ఉండు.
అయ్యేం కాదు.
ఎత్తని ఎత్తని.
ఓలే ఓలు ఓలు. బాయ్ పోదామా?
లేలే నాన్న.
బాయ్ చెప్పేసి. సరే బాయ్ చెప్పే.
ఓ ఓ బాయ్ రా, బాయ్ రా.
బాయ్ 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 బాయ్. వెళ్ళిపోదాం వెళ్ళిపోదామా?
ఓ అమ్మ లేదు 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 లేదు.
లేదు లేదు లేదు.
ఓ లేదు. ఓ నాన్న, ఓ మమ్మీ, ఓ చిట్టి.
రా రా.
చిట్టి కుట్టి కావాలా? కావాలా బుజ్జమ్మ?
మీ నాన్న రాని
కావా అంట.
ఇంకొకరంత రామ్మ, ముందుకు రామ్మ.
లడ్డమ్మ.
నువ్వన్నా జరుగు.
ఆ వద్దులే, వద్దు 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 వద్దు.
లేలే నాన్న.
చూడ.
సరే.
మంచి బిడ్డ.
యమ్మో.
నా నువ్వు కొంచెం పట్టుకో నాకు ఇట్లా.
దో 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 పిన్ని, అదో పిన్ని.
లేలే నాన్న.
అమ్మ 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 అమ్మ,
అంతే, ఈ పక్కనే అంట.
లేదు లేదురా లేదురా, అమ్మ లేదురా, అమ్మ లేదు, అమ్మ లేదు, అమ్మ
ఈ పక్కనే.
కాదు, నువ్వు కొంచెం ఇటురా.
లేదు, లేదు. ఓ అమ్మ, ఓ అమ్మ.
ఓ కదలకూడదు.
సజ్జా.
కదిలిస్తే ఘాటు పడిపోతుంది, అదే బాధ. గట్టిగా పట్టుకోవాలి.
ఇంక ఇక్కడైతే నా వల్ల కాలేదనమాట తను ఏడ్చేది చూడడము. అసలుకి బాగా నాకు చాలా ఎక్కువ ఏడుపు వచ్చేసింది అనమాట. ఏడ్చేసాను నేను. అసలుకి బ్రీతింగ్ కూడా సరిగ్గా తీసుకోలేదనమాట. తనంతా ఎక్కువ ఏడ్చేసింది, గుక్క పెట్టేసి. చాలా పాపం అనిపించేసింది.
లేదు, కొడదాం. పోదామా? పోదామా? పో నువ్వు అట్లా పో, వెళ్ళిపో. కొడతా అట్లే.
ఎక్కడికి?
అర్జుడా.
కొడదామా? ఈ పక్క కొడదామా నాన్న? వీళ్ళని కొడదామా? దాన్ని సౌండ్ చేసి వీళ్ళని కొడదామా? అదే అదే అదే, చూడ చూడ.
దా, ఇదో ఇక్కడ చూడు, చూడు ఇక్కడ.
అమ్మా,
లేదమ్మా, లేదమ్మా.
ఒక నిమిషం ఉండండి అంకుల్, ఏం కాదు.
సరే సరే సరే, ఉండు.
లేలేమా
ఆ గుక్క పెట్టేస్తా ఉంది.
చూడు
అమ్మా లేదురా.
ప్రాబ్లం వస్తుంది. ఎక్కువ ఏడుస్తుంది కదా మంచిగా.
లేలే నాన్న, దో చూడు, Dharvi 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 Dharvi.
ఇంకా ఇక్కడైతే నేను అంకుల్ని కూడా అరిచేసాను అనమాట. చాలా కోపం వచ్చేసింది. పాపం అంత ఎక్కువ ఏడ్చింది గుక్క పట్టేసి. కానీ 5 మినిట్స్ 5 మినిట్స్ అనేసి మొత్తం హెయిర్ అంతా తీస్తూ ఉన్నాడు అనమాట. అందుకని నాకు చాలా కోపం వచ్చేసింది. ఇంకా వదలండి 5 మినిట్స్ ఏం పర్లేదు అని చెప్పేసి గట్టిగా అరిచేసాను.
ఇద్దరు సేపు ఉండు.
తీసా, అన్నీ తీసా.
మా
నిమిషం నిమిషం.
పాలిమ్మా.
మా ఆయన కొద్దిసేపు రిలాక్స్ అయ్యండి.
ఆ.
ఉందిలే, ఇంకా ఉంది.
ఏమ్మా, నీ కూతురు బాగా మంత్రాలు చదువుతాను.
ఒరే లేదురా, ఒరే లేదు.
ఇదో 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 పేపర్ చూడు, పేపర్ చూడు. చించేద్దామా? చించేద్దామా?
యాయ్, కాంతారాలు ఉండాల్సిందేనా వాడు.
పాపం వాళ్ళ డాడీ అయితే ఎంతెంతో ట్రై చేశాడు ఆమె వాళ్ళ కూతురి ఏడుపుని ఆపడానికి. అస్సలు అంటే అసలు అవ్వలేదన్నమాట. కంటిన్యూగా ఏడ్చింది పాపం. అట్ లాస్ట్కి ఎలాగో అలాగా అయిపోయేసామన్నమాట. కంప్లీట్ అయిపోయింది గుండు మొత్తము. మేమైతే మొత్తం ఇక్కడే పుట్ట దగ్గర శివాలయంలో ఇచ్చేస్తామన్నమాట. తర్వాత తిరుమలకి వెళ్తాము. మాది తిరుపతే కాబట్టి మాకేం ప్రాబ్లం ఉండదు. తిరుమలకి వెళ్తామన్నమాట. అక్కడ నైట్ అంతా స్టే చేసి, అంటే నేను, వాళ్ళ డాడీ, మా బాబు, మా మామయ్య వాళ్ళు అందరూ హెయిర్ ఇచ్చేస్తారనమాట అక్కడ. ఇంకా నైట్ అక్కడే స్టే చేసి వస్తాము. చాలా గ్రాండ్గా చేస్తామన్నమాట పుట్టు వెంట్రుకలు ఇచ్చేటప్పుడు. ఇది దీని తర్వాత ఇంటికి వెళ్తామన్నమాట. అక్కడ అందరినీ పిలిచి భోజనాలు, ఇక్కడికి వస్తారనమాట టెంపుల్కి. కానీ ఎర్లీగా చేసాం కాబట్టి కొంచెం తక్కువ మందే వచ్చారనమాట. మా ఫ్యామిలీ వరకే వచ్చారు. మా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు వచ్చారు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చాలామంది అంటే అక్కడ ఫంక్షన్ చేస్తామన్నమాట. అందరికీ ఫుడ్ అవంతా చేస్తామన్నమాట. తర్వాత ఈవినింగ్కి మళ్ళీ తిరుమలకి వెళ్ళిపోతాము. నెక్స్ట్ డే వస్తామన్నమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ చెవులు కుట్టించడము, ఇవాళే కుట్టించాలి యాక్చువల్లీ, కానీ అదే పాప ఎక్కువ ఏడుస్తుందనేసి జస్ట్ తాకిపించేసి నెక్స్ట్ మంచి రోజు చూసి కుట్టించాము.
అప్పుడు కూడా తిరుమలకి వెళ్ళేసి వచ్చాము కదా, సో క్లైమేట్ చేంజ్ వల్ల బాగా హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి అనమాట ధార్వికి. Fever, cold, cough. Actually Malaysia నుంచి రావడము ఇంకా గుండు, మళ్ళీ చాలా జర్నీస్ వల్ల బాగా హెల్త్ ఇష్యూ వచ్చాయి. ఎలాగో అలాగా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్లీ గుండు బాస్ అయితే ఇలా ఉందన్నమాట గుండుతో. ఇక ఇవాళ మార్నింగ్ గుండు చేయించే ముందర కూడా నేను జుట్లు వేసి ఫ్లవర్స్ పెట్టి అలా చేశాను అనమాట. ఒక 3-4 పిక్స్ అయితే పెట్టాను. Thank you for watching my channel. Please like, share and subscribe.